హాయ్ గైస్, హైదరాబాద్ నుంచి Pondicherry కి డైరెక్ట్ ట్రైన్ ఉందని ఎంతమందికి తెలుసు? ఉంది, కాకపోతే కొత్త ట్రైన్ ఏం వేయలేదు. మన Kacheguda చెంగల్పట్టు ఎక్స్ప్రెస్ ఉంది కదా, దాన్నే వీక్లీ త్రీ డేస్ Pondicherry వరకు ఎక్స్టెండ్ చేశారు. చెంగల్పట్టు అనేది మనకు పెద్దగా పరిచయం ఉన్న పేరేం కాదు. అది చెన్నై సిటీకి అవుట్స్కట్స్లో ఉంటుంది. అంటే చెన్నైకి Pondicherry కి మధ్యలో ఉంటుంది అనుకోండి. అదే మన హైదరాబాద్కి షాద్నగర్, శంకర్పల్లి ఎలాగో అలాగనమాట. Kacheguda నుంచి Pondicherry కి సండే, వెడ్నెస్డే, థర్స్డే ఉంటుంది. రిటర్న్లో Pondicherry నుంచి మండే, థర్స్డే, ఫ్రైడే ఉంటుంది. నేను ఈ ట్రైన్లో ఒక వంద సార్లు ట్రావెల్ చేసి ఉంటాను Kacheguda నుంచి రేణిగుంటకి, అండ్ అలాగే రేణిగుంట నుంచి Pondicherry కి ఒక ఫైవ్ టైమ్స్ వెళ్ళి ఉంటాను ఇదే ట్రైన్లో. నేను వెళ్ళిన ఫైవ్ టైమ్స్ కూడా నా కోచ్లో ఒక టెన్ మెంబర్స్ కూడా లేరు, అందరూ రేణిగుంటలో దిగేశారు. ఈ ట్రైన్కి రేణిగుంటలో ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు, ఎందుకంటే రేణిగుంటలో కోట ఎక్కువగా ఉంటుంది దీనికి. ఈ ట్రైన్ టైమింగ్స్ని చాలా బాగా మెయింటైన్ చేస్తుంది అండ్ చాలా నీట్గా కూడా ఉంటుంది. నీట్గా అంటే ఫ్లైట్ రేంజ్లో ఏం కాదు, అంటే ఈ విమల్ గిమల్ లాంటి మరకలు ఏం లేకుండా ఒక ట్వెల్వ్ అవర్స్ ప్రశాంతంగా జర్నీ చేసే విధంగా అయితే ఉంటుంది. మరి ట్రైన్ టైమింగ్స్ చూసుకుంటే Kacheguda లో ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యి కర్నూలు, కడప మీదుగా Renigunta next day morning early morning ఫోర్కి వస్తుంది. చెన్నై ఎగ్మోర్ మార్నింగ్ సెవెన్కి వెళ్తుంది అండ్ Pondicherry మార్నింగ్ లెవెన్కి వెళ్తుంది. మరి రిటర్న్ Pondicherry లో ఆఫ్టర్నూన్ వన్కి స్టార్ట్ అయ్యి చెన్నై ఎగ్మోర్ ఆఫ్టర్నూన్ ఫోర్ థర్టీకి, రేణిగుంట నైట్ సెవెన్ ఫిఫ్టీకి and Kacheguda next day morning seven ఫిఫ్టీకి వచ్చేస్తుంది. Kacheguda నుంచి Pondicherry వెళ్ళేటప్పుడు number one seven six five three, return Pondicherry నుంచి Kacheguda వెళ్ళేటప్పుడు number one seven six five four.